గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము నాలుగో వచనం, నాలుగో అధ్యాయం ఒకటో వచనం చదవండి.
మరియు నేను చెప్పున్నదేమనగా,
మరియు నేను చెప్పినది ఏమనగా, వారసుడు అన్నిటికీ కర్తయునను బాలుడైనంత కాలము అతడికిని దాసునికిని ఏ భేదము లేదు.
వారసుడు అన్నిటికీ కర్తయై ఉన్నను, బాలుడై ఉన్నంత కాలం అతనికిని దాసునికిని ఏ భేదము లేదు.
ఇక్కడ బాగా గ్రహించాలి ఈ వాక్యాన్ని. మరియు నేను చెప్పినది ఏమనగా, వారసుడు అన్నిటి కర్తయున్నను. చూడండి, ఒక యజమాని ఇంటిలో పుట్టాడు, ఒక బిడ్డ పుట్టాడు, పసిబిడ్డ పుట్టాడు. అయితే వాడు వారసుడే అయినంత మాత్రాన వాడు ఇంకా పిల్లవాడిగా ఉంటే దాసునికి అతనికి ఏం లేదంట, భేదం లేదంట. అందుకే అనేక సార్లు చెప్తున్న విషయం, ఈ వారసత్వం గురించి బోధిస్తూ ఇస్సాకుని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. వీలైతే యూట్యూబ్లో కూడా సోమవారము, క్షమించ మంగళవారం ప్రచురం అవుతుంది. వీలైతే రాబోయే కాలంలో వాటి గురించి ఇంకా కూడా బోధించడం జరుగుతుంది. అయితే విషయానికి వద్దాం. బాలైనంత కాలం అంట ఏంటంట, దాసునికి అతనికి ఏం భేదము లేదు. అందుకే బాల స్థితి అంటే పసిపిల్ల స్థితి నుంచి ఏం చేయాలి ఆ వ్యక్తి? ఎదగాలి, ఎదగాలండి. ఎవరైతే ఎదగకుండా ఉన్నారనుకోండి, వారు వారసులు కాలేరు. అర్థమైందండి? ఉదాహరణకి ఒక మూడు సంవత్సరాల పిల్లవాడు వారసుడు మీ ఇంట్లో ఉన్నాడు. ఆ కుమారుడు నీ యొక్క వాహనం, బహుశా కారు కావచ్చు, బండి కావచ్చు, ఏదన్నా ఉందనుకోండి, డాడీ డాడీ నేను నడుపుతాను అన్నాడానికి ఇస్తావా? మూడు సంవత్సరాలు అతనికి వారసుడే. నీ తర్వాత నీకున్న సమస్తం ఆయనకే హక్కుదారుడు. ఆయనంత మాత్రాన ఆ బాలుడైనటువంటి నీ కుమారునికి బండి నడపమని ఇస్తావా? ఇస్తారండి? ఏ మాత్రము ఇవ్వరు. ఏమంటాం? నీ టైం ఇంకా రాలేదు నాయనా, కాబట్టి కూర్చో, ఇంకా కాబట్టి ముందు కూర్చోబెట్టుకుంటాం. కానీ ఇప్పుడు ఎందుకని వెనక్కి కూర్చొని నిద్రపోయి కింద పడిపోతాడు. అలాగే ముందు కూర్చోమని ఏం చేస్తాడు? నడుపుతాడు. అయితే ఎదుగుతున్న కొలది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆయనకి ఏమంటారు? ఈ బండి తుడమంటాం, పలానా చోటుకి వెళ్తాం బండి తుడమంటాం.
అలా పదిహేను సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి అప్పుడు ఏం చేస్తాము? అతనికి వెళ్ళి లైసెన్స్ ఇప్పించి ఇప్పుడు నడుపునైనా ఏం చేస్తాం? ఆయన కూర్చోబెట్టి వెనక్కి మనం కూర్చొని నడిపి అవసరమైతే వాహనం కూడా కొనిస్తాము. కారణం మీద ఎదిగాడు కాబట్టి. అలాగే ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం అందరూ వారసులమైనప్పటికీ కూడా ప్రియులారా మనకేం కలుగుతుంది? ఎదగాలి. అంటే ఏసయ్య స్వభావంలోనికి మనందరం ఎదగాలి. ఏసు అందుకే అన్ని విషయాలు ఎదుగుదుము అన్నాడు. కాబట్టి ఇక్కడ విషయానికి వద్దాం. ఇప్పుడు మనకి ఉండవలసిన దర్శనం ఏంటి తెలుసా? ఏం దర్శనం కలిగి ఉండాలి ప్రియులారా? నన్ను ఆయనతో పాటు వారసుగా ఉండడానికి పిలిచాడు. ఆ ఆధిక్యత నేను పొందుకోవాలి. కాబట్టి ఆయన వల్ల ఏం కావాలి? మార్చబడాలి అని ఏం చేయాలి మనము? ఆ దృష్టితో మనము అడుగులు ముందుకు వేయాలి. అందుకొరకు మనము ఆత్మీయంగా ఏ రీతిగా జీవించాలో ఈ లోకంలో ఆ రీతిగా జీవించడం మనము నేర్చుకోవాలన్నదే దేవుని ఉద్దేశము.